అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ మా ఆశ్రమంలో వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. ఎవరంటే అశ్వారావుపేటలో famous sweet shop Kedar sweet shop. క్వాలిటీకి టేస్ట్కి number one sweet shop Kedar sweet shop. వారు ఇవాళ మాకు భోజనాలు ఏర్పాటు జరిగింది మా ఆశ్రమంలో వృద్ధులందరికీ కూడా. ఐటమ్స్ ఏంటో తెలుసా? లడ్డు, దొండకాయ ఫ్రై, సాంబార్, ఆలు ఫ్రై. సండే అంటే చికెన్, చికెన్ అంటే సండే, స్పెషల్గా చికెన్, పెరుగు, రైస్. మా ఆశ్రమంలో వృద్ధులందరికీ భోజనాలు ఏర్పాటు చేసినందుకు కేదార్ స్వీట్స్ షాప్ వారికి మా ధన్యవాదాలు. ఇలాగే మీ బిజినెస్ బాగుండాలి, మా వృద్ధులందరికీ ఇలాగే భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉండాలి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ మా ఆశ్రమంలో వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. ఎవరంటే అశ్వారావుపేటలో famous sweet shop Kedar sweet shop. క్వాలిటీకి టేస్ట్కి number one sweet shop Kedar sweet shop. వారు ఇవాళ మాకు భోజనాలు ఏర్పాటు జరిగింది మా ఆశ్రమంలో వృద్ధులందరికీ కూడా. ఐటమ్స్ ఏంటో తెలుసా? లడ్డు, దొండకాయ ఫ్రై, సాంబార్, ఆలు ఫ్రై. సండే అంటే చికెన్, చికెన్ అంటే సండే, స్పెషల్గా చికెన్.